దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా గోకవరంలో అక్టోబర్ 5వ తేదీన జరగనున్న అమ్మవారి ఊరేగింపు కార్యక్రమానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అమ్మవారికి 50 లక్షల రూపాయలతో తయారు చేయించిన అతి సుందరమైన రథాన్ని సమర్పించనున్నారు. రామసేన అధ్యక్షులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విజయదశమి ముగింపు తర్వాత అమ్మవారి ఊరేగింపు కార్యక్రమానికి వేరే ప్రాంతాల నుంచి రథాన్ని తీసుకురావడం జరుగుతుందని, అయితే ఈ సంవత్సరం అమ్మవారి ఆలయానికి సొంతంగా రథం చేయించడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం ఊరేగింపు కార్యక్రమాన్ని ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. అమ్మవారిని అందమైన విద్యుత్ కాంతులతో అలంకరించి ఊరేగింపులో రకరకాల వేషధారణతో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని ఆయన చెప్పారు. ఈ భారీ ఊరేగింపు కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరు కావాలని ఆయన కోరారు.
కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు గోకవరంలోని మా సిఎండి గ్రూప్ కార్యాలయంలో ఉన్నాను. మా ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోకవరం గ్రామానికి సంబంధించి దేవీ చౌక్ ఆలయం చాలా ప్రాశస్త్యం కలిగిన గొప్ప ఆలయం అది. అయితే ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో విధాలైన సేవలు చేసుకుంటూ వచ్చాను. ముఖ్యంగా అమ్మవారికి స్వర్ణ కిరీటం చేయించడంలో 14 లక్షలు ఇవ్వడం కానీ, అమ్మవారికి సలాహారం చేయించడంలో కానీ 15 లక్షల పెట్టి సలాహారం, అలాగే అమ్మవారికి బంగారు చీర కూడా చేయించడానికి సమాయత్తం అవుతున్నాం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి అమ్మవారికి భారీ విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 15 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టాను అమ్మవారి కోసం. అంతకుముందు కూడా నేను 1,00,000 2 లక్షల రూపాయల విరాళాలు ఇవ్వడం జరిగింది 2023 ఆ ప్రాంతాల్లో. ఈ సంవత్సరం అమ్మవారికి విద్యుత్ దీపాలంకరణ కోసం దాదాపుగా 10 లక్షల రూపాయల విరాళం ఇవ్వడమే కాకుండా ఇంకా పూజా కార్యక్రమాలకి వాటికి ఇంకో 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, 12 లక్షల దాకా.